అతధ్యాయేత్ కపిశ్రేష్టం చతురావరణాన్వితం వామభాగాం సీతాం పత్నీం సూర్యపుత్రీం సువర్చలాం పశ్యంతం స్నిగ్ధయా దృష్టాస్తవక్త్రముఖాంబుజం చిత్రచామర సంరిక్తం విరసాజ్యేష సేవితం ముక్తాహారగణోపేతం రత్నకుండలభూషితం దైవీభూషితగ్రీవం కనకాంగదధారిణం నానామణి సమోత్కీర్ణ కిరీటోజ్వలశేఖరం మేఘలాధామ సంవీతం మణినూపురశోభితం పద్మాసనే సమాసీనం పీతాంబర సమన్వితం తుభ్యం దాస్యామి హనుమద్దేవ ప్రణతోస్మిం పదాంబుజే. ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి వారికి సంబంధించి 2025 ఫిబ్రవరి మాసం చాలా కీలకమైందని చెప్పుకోవచ్చు. మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ప్రథమార్థంలో ఏదైనా సరే వస్తువులకు సంబంధించి కోల్పోవడము, ఆసక్తికర విషయాలు తెలుసుకోవడము, ఆకస్మిక ప్రయాణాలు చేయడము, అనుకోని మార్పులు మీ యందు రావడము, అధిక దైవభక్తి, అలాగే క్షేత్ర దర్శనాలు చేయడము, అమ్మవారికి సంబంధించిన ఆరాధన చేయడము, ఇవన్నీ మీకై మీరే చూసుకున్నట్టయితే చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు కనిపిస్తూ ఉంటాయి. కారణం ఏంటంటే గ్రహ సంచారం వల్ల మీకు విపరీతమైనటువంటి మార్పులు కనిపిస్తూ ఉంటాయి. అయితే విద్యార్థుల విషయానికి వస్తే పేపర్లు కానీ ఏవైనా ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ పోయి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. గృహిణులు కూడా ఏదైనా పెట్టకూడని చోట పెట్టి మర్చిపోవడము, చాలా రోజుల తర్వాతకి దొరకడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ఉద్యోగస్తుల విషయానికి వస్తే మీ ఉద్యోగానికి సంబంధించిన విషయంలో మిమ్మల్ని అప్రిషియేట్ చేసే వాళ్ళు బాగానే ఉంటారు. మీరు ఏదైనా పని చేస్తే తప్పు చేసినా ఏమీ అనకుండా ఉండే వాళ్ళే ఉన్నప్పటికీ ఎందుకు తెలియదు కానీ విపరీతమైనటువంటి మానసిక క్షోభ మీరు గురవుతూ ఉంటారు. నరాలకు సంబంధించి కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, భుజముల నొప్పులు కానీ, ఇవన్నీ కూడా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు, పిల్లలు దగ్గరగా లేకున్నా ఉన్న వృద్ధాప్యంలో 60 సంవత్సరాలు దాటిన వాళ్లకు జరిగేటువంటి లక్షణాలు ఇవన్నీ కూడా. కాబట్టి వీలైనంత వరకు దగ్గరలో ఉన్నటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం కానీ ఆంజనేయ స్వామి దేవాలయంలో వీరు దర్శించుకొని ప్రదక్షిణ చేయడం మంచిది. వ్యాపారస్తుల విషయానికి వస్తే వీరికి వచ్చేటువంటి డబ్బులు సమయానుకూలంగా రావాలి కనుక జాగ్రత్త వహించండి. ఎవరైనా సరే డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉంటే ఎట్టి పరిస్థితుల్లో మీరు డబ్బులు తీసుకొని మీరు వారికి ఇవ్వాల్సినటువంటి కాగితములు ఇవ్వడము నీట్గా చేసుకోవడం మంచిది, లేదా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, గృహిణులే కాకుండా విదేశాలకు ప్రయాణం చేసే వాళ్ళు కానీ, సినీ రాజకీయ రంగాల వారి విషయానికి వస్తే సినీ రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళు చాలా దూర ప్రయాణాలకు ప్రయాణం చేసే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ప్రయాణ సమయంలో ఆరోగ్య సమస్యలు రాకుండా జాగ్రత్త పడండి. నీటి నుంచి వీరికి ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం ఉంది. త్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా నీళ్ళ ద్వారా వచ్చే అవకాశం ఉంది. ఎక్కడ పడితే అక్కడ నీళ్లు తాగకుండా ఉండండి, లేదా గోరువెచ్చటి నీళ్లు తాగడం మంచిది. ముఖ్యంగా ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా గాయం వల్ల ఇబ్బంది పడేటువంటి అవకాశం కూడా అధికంగా గోచరిస్తూ ఉంది. ఇక ఫిబ్రవరి మాసంలో ఉన్నటువంటి ఆఖరి వారంలో విదేశీయానం చేసేటువంటి విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. వారు జాగ్రత్తగా ప్రయాణ సమయంలో వస్తువులు కూడా పోగొట్టుకోకుండా జాగ్రత్త వహించండి. ఇక మనకు చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి రైతులు ఎవరైతే ఉంటారో భూ సంబంధితమైనటువంటి పనులు చేసేటప్పుడు దగ్గరలో ఉన్న దేవాలయంలో ఏదైనా సరే హోమము చేస్తే ఆ హోమంలో ఉన్నటువంటి భస్మాన్ని తీసుకొని కాస్త ఇసుక కలిపి మీ పొలం అంతా చల్లండి. దానివల్ల చాలా మంచి జరుగుతుంది. మీ వ్యాపార స్థలంలో అయినా చల్లొచ్చు, కుల వృత్తులు చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు. అలాగే ఇలా ఈ యొక్క అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలో తెలుసుకుందాము. ఇదంతా కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయములే. మీ జాతకానికి సంబంధించి విశ్లేషణతో తెలుసుకోవాలి అంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైము పంపించడం వల్ల మీ జాతకం అంతా కూడా పూర్తిగా విశ్లేషణతో చెప్పి ఈ 2025 సంవత్సరంలో కేవలం 2025 రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. జనవరి 24 నుండి ప్రారంభమై ఫిబ్రవరి 24 వరకు కూడా కుజుడు సంచరిస్తూ మిథున రాశి గుండా ఆ తర్వాతకి ఏప్రిల్ వరకు కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు. దీని వలన ద్వాదశ రాశులకి కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు, అలాగే చాలా మంచి చేకూరేటువంటి రాశులకి కూడా ఉన్నాయి. అయితే అన్ని విభాగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, విద్యార్థులు, గృహిణులు, ఉద్యోగస్తులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, అలాగే రైతులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, కుల వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, పాపం తల్లిదండ్రుల నుంచి దూరంగా నివసిస్తూ ఒంటరిగా నివసిస్తున్న వృద్ధులు, అలాగే విదేశాలకు ప్రయాణం చేయాలనుకునేటువంటి వాళ్ళు, అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరి గురించి కూడా మనం కొన్ని రెమెడీస్ చెప్పుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రం అంటుందండి. ఈ నీలా సరస్వతి స్తోత్రము రోజుకు ఒక్కసారైనా సరే చదువుకోవడం చాలా చాలా శక్తినిస్తుంది. అయితే సరస్వతి యంత్రము అని ఉంటుంది. ఆ యంత్రం మీరు మామూలుగా గూగుల్లో చూసినా సరే దొరుకుతుంది. ఆ యంత్రంలో నెంబర్స్ ఉంటాయి. ప్రతిరోజు పిల్లలకు కొత్త నోట్బుక్ పెట్టేసి ఆ యంత్రాన్ని రోజు వాళ్ళతోని గీయించి వాటిపైన రాయించి మధ్యలో కొంచెం అంత కుంకుమ పెట్టి ఇలా రాయండి. ఆ కుంకుమ రోజంతా ఉండాలని కూడా ఏం లేదు. ఇలా చేయడం వల్ల కూడా సంపూర్ణమైనటువంటి వాగ్దేవి కృపాకటాక్షాలు పిల్లల యందు ఉంటాయి. అలాగే గృహిణుల విషయానికి వస్తే ఫిబ్రవరి మాసంలో గుప్త నవరాత్రుల్లో భాగంగా శ్యామలాదేవి నవరాత్రులు జరుగుతాయి కాబట్టి అమ్మవారి యొక్క నవరాత్రులు అప్పటికే ప్రారంభమై ఉంటాయండి. మరి ఎలా అనే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో కనీసం 9 సార్లు గౌరమ్మను తయారు చేసుకొని మీ ఇంట ఒక మంచి ప్లేట్ చూసుకొని దాంట్లో గౌరమ్మను పెట్టేసి తమలపాకు లాంటిది పెట్టొచ్చు, కానీ వాడిపోతుంది, వడలిపోతుందండి అనేటువంటిది చెబుతున్నారు. కాబట్టి ఒక మంచి ప్లేట్ చూసుకొని దానిపైన అమ్మవారిని గౌరమ్మగా మీ వీలును బట్టి చేసుకొని, మనకు అమ్మవారు ఎలాంటి వర్ణంలో ఉంటారు అనంటే మరకత వర్ణము అని అంటారు. కాబట్టి అలాంటి మరకత వర్ణంలో ఉండేటువంటి కుంకుమతోని అమ్మవారికి అర్చన చేయాలి. అది ఎలా చేస్తారండి అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఎలా అంటే అమ్మవారికి సంబంధించినటువంటి వర్ణనలో మనకు కుంకుమ దొరుకుతుంది. ఆ కుంకుమే కుబేర కుంకుమ. ఆ కుంకుమతో ఈ నవరాత్రుల్లో నవమ అంటే 9 సార్లు కుంకుమార్చన చేయడం వల్ల సంపూర్ణ శ్యామలా కృపా కటాక్షాలు అందుతాయి. ఆ కుంకుమని 9 రోజుల తర్వాతకి పచ్చకర్పూరం వేసి దాచుకొని ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ధరించడం వల్ల ఎన్నో రకాలైనటువంటి కష్టములని కూడా అమ్మవారు కడతీరుస్తుంది అని శాస్త్రోక్తంగా చెప్పడం జరిగింది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తుల్లో చాలా వరకు ఉన్నటువంటి ఇబ్బందులు ఎలా వస్తున్నాయి అని అంటే శత్రు భయము కానీ, లేదా ఉన్నటువంటి అధికారులు ఏవైనా సరే ఉద్యోగంలో నుంచి తీసివేస్తారు అనేటువంటి భయం కానీ కలుగుతుందేమో అన్న భయం అధికంగా ఉన్న కారణం వల్ల వీరు ఆంజనేయ స్వామి యొక్క లాంగూలా స్తోత్రం చదువుకోవడం చాలా మంచిది. రోజుకు ఒకసారన్నా హనుమత్ లాంగూలా స్తోత్రం విన్నా చదివినా సంపూర్ణ కృపాకటాక్షాలు అందుతాయి. ఇది వ్యాపారస్తుల విషయంలో కూడా అలాగే చేయడం ఎంతో మంచిది. వీరు ప్రత్యేకంగా రోజు దీపారాధన చేసేటప్పుడు ఉద్యోగస్తులైతే నువ్వుల నూనె ఆముదం కలిపి, అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపారస్తులైతే అమ్మవారి యొక్క విప్ప నూనెతోని పూజ చేయడం చాలా విశేష వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఇక మనం ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క రాజకీయ రంగాలు, సినీ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రత్యేకంగా దుర్గా కవచాన్ని చదవడం కానీ వినడం కానీ ఎంతో శక్తినిస్తుంది. అమ్మవారు మీకు మీ కుటుంబం చుట్టూ కూడా ఒక రక్షణ వలయంలా ఏర్పడి ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఇక ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారే కాకుండా చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, లేదా కుల వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, అలాగే రైతులు కానీ భూ సంబంధితమైనటువంటి అనుకూల స్థితి కలగాలి. కాబట్టి నిత్యము రోజు ఒక మంత్రం చదువుకోవాలి. ఒకటే మంత్రం రోజు చదువుకోవాలి. ఏమిటా మంత్రం అంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదవడం వల్ల ఈ విభాగంలో ఉన్న వారందరికీ కూడా అనుకూల పరిస్థితులు కలుగుతాయి. ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారో, విదేశాలకు ప్రయాణమై ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే విశేషమైనటువంటి వివాహం కోసం ఎదురు చూస్తూ, అంటే ఏజ్ మరీ ఎక్కువైపోయి వివాహం కావట్లేదు అని ఎదురు చూస్తున్నారో, సంతానం కావట్లేదు అని ఎదురు చూస్తున్నారో వారు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవడం మంచిది. దక్షిణామూర్తి స్తోత్రము వీరికే కాదండి, అందరూ కూడా చదవచ్చు. ఆ దక్షిణామూర్తి స్తోత్రం చదివితే పరమశంకరు అంటే ఆది శంకరాచార్యుల వారే స్వయంగా చెప్పారు, ఏలిననాటి అర్ధాష్టమ అష్టమ శని దోషములు ఏమున్నా సరే తీసేసేటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం ఏది అంటే దక్షిణామూర్తి స్తోత్రం. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా చేసుకోవడం విశేష విశేష ప్రతిఫలాలు దక్కుతాయి. చాలామంది ఇవన్నీ కాదండి, మీరు ఎలా చెబుతూ ఉన్నారు జాతకము, మేము జాతకం గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నాం, మీరు ఎలా చెప్పగలుగుతున్నారంటే గోచార రీత్యా మాత్రమే మేము మీకు జాతక విశ్లేషణ అనేది ఇలాంటి రెమెడీస్ అనేవి చెబుతున్నాం. నిజంగా మీ పూర్తి జాతకం ఏంటో మీరు తెలుసుకోవాలి అనుకుంటే కింద కనిపించే నెంబర్కి మీ పేరు, date of birth, time, place అన్నీ కూడా పంపిస్తే పూర్తి వివరాలతోని మీ జాతకం అంతా కూడా విశ్లేషణతో మీకు చెప్పి పూర్తిగా అనుకూలంగా మీకు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనేటువంటి విషయాన్ని చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో డేట్ ఆఫ్ బర్త్, టైము లేకుండా ఎవరన్నా జాతకం చెప్తానంటే నమ్మకండి. ఎందుకంటే అందులో పూర్తి విశ్వాసంగా చెప్పడం కుదరదని. ఎందుకంటే పేరు బలం గల వాళ్ళందరూ ఒకేలా ఉంటే ఈ ఇబ్బంది ఏమిటి, మంచి పేరు ఏదో అందరూ అదే పెట్టుకుంటారు కదా. కాబట్టి పేరు వల్ల వచ్చేటువంటిది కేవలం పావంతు మాత్రమే, పూర్తి 100కు 100% ఆ పేరు బలం మీద వచ్చేటువంటివి ఉండవు. కాబట్టి వీలైనంత వరకు కూడా పేరు బలంతో చెప్పేటువంటి దాని గురించి నమ్మకండి. మీ పూర్తి డేట్ ఆఫ్ బర్త్, టైం ఉన్న వాళ్ళే జాతకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. లేదా ఇప్పుడు మేము చెబుతున్నటువంటి గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు మీ పేరు బలంపై మీరు సరిచూసుకోవచ్చు. ధన్యవాదాలు.